ఈ గతి పట్టించారు. ఇప్పుడు మళ్ళీ ఏం గతి పట్టించాలని ఇక్కడ కూడా లేకుండా చేయాలనుకుంటున్నారు. అయ్యో మరి మాకు అర్థం కావట్లేదు. ఎప్పుడు వచ్చిన వీళ్ళ మూలానే వీళ్ళ మూలానే మాకు వచ్చింది సావు. వీళ్ళ మూలానే మాకు సావు వస్తుంది. ఇంతకుముందు మంచిగా ఉండే షాపులు, పెద్ద షాపులు అక్కడ ముందుకి ముందుకున్న షాపుల్ని వీళ్ళు యూట్యూబ్లో పెట్టి ఇన్స్టాగ్రామ్లో పెట్టి ఇంతకు ముందు కూడా అటెండ్ చేసి బుల్డోజర్లు తెచ్చి తొక్కిచ్చి మమ్మల్ని రోడ్లు పాలు చేశారు తెలుసా. నా కొడుకును పోగొట్టుకొని నేను ఇంత దుఃఖంలో ఉండి కూడా ఇప్పుడు షాప్ దగ్గర రావాల్సి వచ్చింది. ఎందుకయ్యా మీరంతా ఇట్లా ఎంబడబడుతున్నారు? మీరు మీడియా వాళ్ళు ఎందుకంత హైలైట్ చేస్తున్నారు? ఫైవ్ స్టార్ హోటల్లో ఉండట్లేదు కుక్కులు, ఇళ్ళలో చేయటం లేదా? మీ అమ్మలు మీ భార్యలు చేయటం లేదా చెప్పండి? అంత రుచిగా ఏముందయ్యా? ఇక్కడ ఈ చివరిని మొదలుకొని ఆ చివరి దాకా కూడా అంతే రుచి ఉంటుంది, అదే టేస్ట్ ఉంటుంది, ఎక్కడున్నా కానీ అదే టేస్ట్ ఉంటుంది. కానీ అంతగా హైలైట్ ఎందుకు చేస్తున్నారు మీరు? మీ మీడియా వాళ్ళే హైలైట్ ఎందుకు చేస్తున్నారు అసలు?
మీకోసమే కదా, మీకోసమే కదా.
మా కోసం ఎందుకమ్మా? మేము చేయమన్నామా? మేము చేయమన్నా అద్దు. మీ మీతో మీ వల్ల మాకు బిజినెస్ వద్దయ్యా. మీరు వచ్చినందువల్ల మేము రోడ్లు పాలవుతున్నాం. పోయినసారి అయితే బుల్డోజర్లు తెచ్చి తొక్కిచ్చి మమ్మల్ని ఈ గతి పట్టించారు తెలుసా మీకు?
మీకు ఈ ఈ పరిస్థితి రాకూడదనే కదా అంటే చేస్తున్నాము.
పోయినసారి ఎక్కడికి వెళ్ళారు మీరంతా? మీరంతా ఇంతకు ముందు ఎక్కడికి వెళ్ళారు? సంవత్సరం సంవత్సరం అయింది అనుకుంటా. అప్పుడు వచ్చి బుల్డోజర్లు తెచ్చి ఎట్లా చేశారు తెలుసా? మమ్మల్ని రోడ్లు పాలు చేశారు, మా కడుపులు కొట్టారు తెలుసా? వీళ్ళ మూలానే అయింది అప్పుడు కూడా. ఇప్పుడు రెండు సార్లు అయింది వీళ్ళ మూలాన. తెలిసి మేము అప్పుడు చెప్పాం, అమ్మాయి మీరు ఇట్లా ఎక్కండి యూట్యూబ్లోకి వెళ్ళకండి అని ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి చెప్పాం. ఇగో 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 పట్టుకో, ఇగో ఈ అమ్మాయి ఆ రాదమ్మ మరి అవతల మనిషి గుర్తుగా అమ్ముకోవట్లా. ఆ అమ్మాయి దగ్గర పడితే ఆ అమ్మాయికి చెప్పాం, ఈ అమ్మాయికి చెప్పాం, ఇద్దరికి చెప్పాం. ఇద్దరికి చెప్పినప్పుడు ఆ అమ్మాయి మా మాట విని శుభ్రంగా ఎట్ట అమ్ముకుంటుందో చూడు, కుద్దుగా అమ్ముకొని పోతుంది. ఈ కోల ఏందంట, ఈ రాద్ధాంతం ఏందంట? ఎవరి ఇళ్ళలో వండుకోవట్లేదయ్యా మీరు చెప్పండి? మీ ఇళ్ళలో రుచులు లేవా? మీరు ఆ దగ్గర రుచిగా ఉందంటే మీ ఇళ్ళలో రుచిగా ఉండట్లేదనే లెక్క ఇంకా, అంతే కదా?
అయితే ఇప్పుడు అమ్మా తల్లి,
అదే డబ్బులు ఇచ్చా, మరి డబ్బులు ఇచ్చే చేయించుకుంటున్నారు. డబ్బులు ఇవ్వకపోతే ఇళ్ళకెందుకు వెళ్తున్నారు? డబ్బులు ఇళ్ళ ఇవ్వకపోతే ఇళ్ళకెందుకు వెళ్తున్నారు అయ్యా? ఇళ్ళకెళ్ళి చూపెట్టడానికి ఏముందా? ఎంతలో ఉన్నా దగ్గర అంతలో రుచులు ఏమున్నాయి చెప్పండి మాకు? అంతకంటే టేస్టులు చేసేవాళ్ళు ఉండరు.
అంటే కేవలం ఆవిడ వల్ల ఇప్పుడు ఆవిడకేమో కానీ వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఆవిడ వల్లేనయ్యా ఇప్పుడు ఇది మూడోసారి అయ్యా, ఇది మూడోసారి అయ్యా, మూడోసారి అయ్యా. ఇంత ఇంత మాత్రం జరిగింది. పోయినసారి అయితే మమ్మల్ని అయితే పక్షుల్లాగా మేము రోడ్ల మీద పడ్డామయ్యా. నీకేం తెలుసు మా బాధ? మూడు సార్లు, ఇది మూడోసారి అయ్యా. ఏళ్ళ దిక్కెళ్ళే మాకు వస్తుంది అయ్యా కొంపకి చేటు. మా మా అడ్డకు చేటు వేమూలనేనయ్యా మాకు, ఇంకెవరు లేరు మా అడ్డాలు.
అంటే అంటే ఇప్పుడు వాళ్ళ వల్ల మీ బిజినెస్ ఆగిపోతుంది అంటున్నారా, ఇబ్బంది అవుతుంది?
మా బిజినెస్ కాదయ్యా, పోలీసు వాళ్ళు వచ్చి మొత్తం తీయించి గందరగోళం చేసి పోయిన సంవత్సరం ఎక్కడికి పోయారు?
రేవంత్ రెడ్డి గారు
ఇప్పుడు రేవంత్, అవునమ్మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఓకే అమ్ముకోండి బిజినెస్ అమ్ముకోండి, కానీ ఇప్పుడు మీ అవును మా అందరికి సపోర్ట్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని చాలా నేను మెచ్చుకుంటున్నాను.
మీ అందరికీ సపోర్ట్ చేస్తున్నారు ఆయన.
ఆయన మాకు దేవుళ్ళ పంపించాడు అనుకుంటున్నాం.
కుమారి ఆంటీకి మాత్రమే సపోర్ట్ చేయట్లేదు, మీ అందరికీ సపోర్ట్ చేస్తున్నారు.
ఆయన విషయంలో మా అందరికీ సపోర్ట్ చేస్తారమ్మా, కానీ మేము రోడ్ల మీద బతుకులు ఇయ్యి. పోలీసు వాళ్ళు ఎంతకాడికి కాపలా కాస్తారమ్మా? పోలీసు వాళ్ళు ఎంతకాడికి కాపలా కాస్తారమ్మా?
సో మీరు ఏమనుకుంటున్నారు, ఏం ఏం అడగాలనుకుంటున్నారు
పోలీసు వాళ్ళకు ఒక ఒక పూట భో ఒక భోజనం ఇవ్వడానికి వాళ్ళు ఏడుస్తారు తెలుసా మాకు.
మీరు? మీ రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మీ బాధ ఏంటి చెప్పండి.
మీరెవరు ఇట్లా రావద్దమ్మా, వాళ్ళని హైలైట్ చేయొద్దమ్మా. మీరు ఎందుకు చేస్తారమ్మా మమ్మల్ని?
మీ యూట్యూబ్ వల్ల
రోడ్డు మీద బతికే వాళ్ళు మమ్మల్ని కొద్దిగా బతకనేయండి.